శ్రీకాకుళం పట్టణంతో పాటు జిల్లాలో 8 రూరల్ మండలాలకు పట్టణ ప్రజలకు 1996 నుండి విశేష సేవలు అందిస్తూ ఉన్నటువంటి మున్సిపల్ కార్యాలయంలో ఉన్న రైల్వే రిజర్వేషన్ కౌంటర్ పనివేళలు కుదిస్తూ భవిష్యత్తులో కౌంటర్ను ఎత్తివేయుటకు ప్రయత్నాలు జరుగుతున్నాయని, వీటిని విరమించుకోవాలని శ్రీకాకుళం జిల్లా పౌర సంఘాల నేతలు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు డాక్టర్ బొడ్డేపల్లి ప్రసాదరావు, మెట్టా ధనుంజయ భట్లు, దువ్వా కృష్ణారావు, తిరుపతిరావు, సుగంధ సంజీవరావు, అరసవిల్లి లయన్స్ క్లబ్ ప్రతినిధులు, పలు స్వచ్ఛంద సంస్థలు ప్రతినిధులు పాల్గొన్నారు.
జిల్లా ప్రజల తరఫున కోరుకుంటున్నది ఏమిటంటే, స్వర్గీయ శ్రీ కింజరాపు ఎర్రన్నాయుడు గారు ఈ జిల్లా ప్రజల అసౌకర్యాలను ఆ రోజుల్లో గుర్తించి శ్రీకాకుళం టౌన్లో రైల్వే టికెట్ బుకింగ్ కౌంటర్ను ఏర్పాటు చేశారు. దానిని 8 AM నుండి 8 PM వరకు ఎప్పటి వరకు కొనసాగిస్తున్నందువల్ల ఈ చుట్టుపక్కల అన్ని రైల్వే టికెట్ బుకింగ్ కౌంటర్స్ కంటే ఎక్కువ ఆదాయం తెచ్చిపెడుతున్నది. ఇప్పుడు ఏ అధికారికి దీనిపై కన్ను పడ్డదో తెలియదు, కానీ టికెట్ బుకింగ్ కౌంటర్ టైమింగ్స్ మార్చారు. దయచేసి దానిని 8 AM నుండి 8 PM వరకు కొనసాగించేటట్టు నిర్ణయం తీసుకోకపోతే శ్రీకాకుళం జిల్లా ప్రజల ఉద్యమ చరిత్ర నుంచి మళ్ళీ ఒక ఉద్యమం పుట్టుకొస్తుందని హెచ్చరించడం జరుగుతుంది. కాబట్టి మీరు తక్షణమే దీనిపై చర్య తీసుకుని 8 AM నుండి 8 PM వరకు రైల్వే టికెట్ బుకింగ్ కౌంటర్ నడిచే విధంగా చర్యలు తీసుకోవాలి. అలాగే ఇక్కడ సీషోర్ ఏరియా ఎక్కువగా ఉంది. కల్లేపల్లి, కళింగపట్నము, మచ్చిలేశము, పాతర్లపల్లి మొదలైనటువంటి మొత్తం 5 మండలాల నుంచి జనాలు వచ్చి ఇక్కడ బుకింగ్ కౌంటర్ బుకింగ్ ఉపయోగించుకుంటున్నారు. అలాగే సమయానికి రిజర్వేషన్ కానప్పుడు రద్దు చేసుకోవడానికి కూడా సౌకర్యంగా ఉంది. అటువంటి కౌంటర్ని ఎత్తివేయడానికి చూస్తే తీవ్ర పరిణామాలు, తీవ్రమైనటువంటి ఉద్యమాలు చేస్తామని సభాముఖంగా తెలియజేయడమే.